జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కావలి జనసేన పార్టీ తరఫున వారికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. రాజ్యాంగ దాత, ఆంధ్రప్రదేశ్ రాజ్యాంగ కర్త శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆత్మ శాంతించాలని, వారి ఆశయాలు ఆదర్శాలు తీసుకొని అందరూ కుల మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఉండి భారతదేశం ఒకటే అనే నినాదంతో ముందుకెళ్లాలనేసి వారు చేసినటువంటి ఈ రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవాలనేసి జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా అళహరి సుధాకర్ తరఫున ప్రతి ఒక్క ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన నాయకులు, వీర మహిళలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.